Welcome to Kiran T V. రేపు వినాయక చవితి సందర్భంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఒక శుభవార్త అందబోతోంది. OG సినిమాలోని సెకండ్ సాంగ్ రేపు రిలీజ్ అవబోతోంది. రేపు పది గంటల ఎనిమిది నిమిషాలకు. ఈ పాట ఎలా ఉండబోతోంది, సినిమా విశేషాలు ఏంటి, సీనియర్ జర్నలిస్ట్ పవన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్, OG సినిమా ఆల్రెడీ ఒక సాంగ్ రిలీజ్ అయ్యి మిలియన్స్ వ్యూస్ కొల్లగొట్టింది యూట్యూబ్లో, ఫ్యాన్స్ కూడా ఫిదా అయ్యారు. ఇప్పుడు ఈ సెకండ్ సాంగ్ గురించి ఎలా ఉండబోతుంది సార్?
కొల్లగొట్టిందండి, కొల్లగొట్టినాదిలోని హరిహర వీరమల్లు సాంగ్ ఉన్నట్టు అద్భుతంగా O G business pre release business కూడా one hundred and thirty five crores దాటిపోయింది. అలాగే మనం ఎస్ఎస్ తమన్ ఇచ్చిన సాంగ్స్ దాని తాలూకా ఫ్లేవర్ మనం చూసాం ఎట్లా ఉన్నాయో. దాని మీద యూట్యూబ్లో అయితే రికార్డ్స్ మీద రికార్డ్స్ క్రియేట్ అయిపోయాయి, అందరికీ తెలుసు. అండ్ టీజరు, దాంతోపాటు సాంగ్స్, ఈ ప్రమోషన్ యాక్టివిటీస్ కూడా చాలా స్పీడప్ చేశారు. ఎందుకంటే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి రిలీజ్ అవబోతుంది కదా O G cinema.
అవునవును,
So one thirty five crores business అనేది పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో టాపెస్ట్ అనమాట.
ఓకే.
మొన్నటిదాకా మనకి హండ్రెడ్ క్రోర్స్ ప్లస్ హరిహర వీరమల్లు ఎలా క్రాస్ అయ్యి పవన్ కళ్యాణ్ రికార్డ్స్ అనేది ఎలా మళ్ళీ క్రియేట్ చేసిందో దాన్ని మించి ప్రీ బిజినెస్ కూడా one hundred and thirty five crores అనేది నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక బ్రేక్ ఈవెన్ పాయింట్ లాగానే ప్రొడ్యూసర్స్కి. They they must be very happy with this all kind of digital figures, all the figures of amounts. So ఇక్కడ ఓవరాల్గా అన్ని థియేటర్స్లో పోల్చుకుంటే వరల్డ్ వైడ్గా రెండు వేల థియేటర్స్ ప్లస్సే రిలీజ్ అవుతుంది మనకి OG. వాటి లోపల తీసుకున్న మనకి కలెక్షన్స్ వైజ్ ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయని అంటే the most awaited movies O G. అందుకని ఈ రికార్డ్స్ బద్దలు కొడతాయి. రేపు రాబోయే సింగిల్, అది కూడా రేపు మెలోడీ. ఇప్పుడు we are talking about single కాబట్టి, సాంగ్ కాబట్టి, ఈ మెలోడీ సాంగ్ suvvi suvvi అనే సాంగ్ ఉంది. అంటే మనకు కొన్నిసార్లు కొన్ని పాత సినిమాలు పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో తీన్మార్లో కూడా ఆ కైండ్ ఆఫ్ ప్రెజెన్స్ అనేది చూసాం మనం. అందులోనూ మనకి ఎంత స్టైలిష్గా ఉన్నారో చూసాం. మళ్ళీ పంజా సినిమాలో కూడా చాలా స్టైలిష్ మేకింగ్ ఉంటారు. అయితే వీటిల్లో పల్లుండి ఆ ఫ్లేవర్, ఆ కైండ్ ఆఫ్ ఫ్లేవర్ తీసుకున్న సుజీత్ ఇలా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే he's a fan boy of Pawan Kalyan garu. Is a we can say hard fan boy, hard core fan boy, right?
Yes
So ఆయన ప్రజెంటేషన్ అనేది ఎంత అద్భుతంగా ఉండబోతుంది. మెలోడీ ఎలా ఇస్తారు మనకి తమన్ గారు, హంగ్రీ చీతాలో ఎలా స్టైలిష్గా ఇచ్చారో ఈ మెలోడీ కూడా దాన్ని మించి ఇవ్వబోతున్నారు, నో డౌట్ అబౌట్ it. అదేవిధంగా ఈ సాంగ్లో హీరోయిన్ అండ్ హీరో తాలూకా ఒక రొమాంటిక్ సీన్స్ వాటిని కూడా ఉండబోతుంది. And moreover it's a biggest set I heard.
Sir, ఈ సినిమా ఎందుకు OG సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో ఇంత హైప్ ఎందుకుంది? ఫ్యాన్స్ కూడా ఎక్కడికి వెళ్ళినా OG OG అని గోల పెడుతున్నారు.
Yes, correct.
అంతకుముందు హరిహర వీరమల్లు రిలీజ్ కాకముందు కూడా ఎందుకు ఇంత బజ్ ఉంది?
కాకముందు కూడా OG బజ్ ఉండడానికి మెయిన్ కారణం ఏంటంటే అండి, పవన్ కళ్యాణ్ గారి మానియా, OG ఓజస్ గంభీర దీన్ని ఫస్ట్లో ఓన్లీ గ్యాంగ్స్టర్ అంటే ఒక గ్యాంగ్స్టర్ పాత్రలో అంటే అవుట్ అండ్ అవుట్ యాక్షన్ అనమాట. ఇప్పుడు మనకి పవన్ కళ్యాణ్ గారి మూవీస్ ఇంతకుముందు చూస్తే బ్రో ఇలాంటి సినిమాలు వచ్చాయి కదా మన Katamarayudu, out and out action films కాదు. ఒక stylish action presenter is Sujeeth. మనం సాహో సినిమా చూసాం. సాహో సినిమాలో ఆ స్టైలిష్ ప్రజెంటేషన్ కావచ్చు, ఆ కన్విక్షన్ ఆఫ్ సీన్స్ క్రియేషన్ కావచ్చు, ఆ తర్వాత ఆయన చూపించిన విధానం, స్టైలిష్ లుక్స్, అంటే ఓవరాల్గా ఒక ప్రజెంటేషన్ అనేది ఫుల్ ప్యాక్డ్ ఉంటుంది అనమాట with action covered.
Sujeeth already ఒక వీడియో రిలీజ్ చేశాడు, అన్ని రికార్డులు బద్దలు కొడుతున్నామని.
Yeah
ఎందుకంత కాన్ఫిడెన్స్ సార్ ఆయనకు?
yeah confidence is obvi obviously ఉంటుంది సార్. ఎందుకనంటే చాలామందికి సాహో సినిమా మీద వచ్చిన బజ్ ఇప్పటికీ చూడండి, సుజిత్ గారికి రావడానికి కారణం కూడా సాహో సినిమానే. ఎందుకంటే అందులో ప్రభాస్ గారిని ఆ ఎలివేషన్స్ ఉంటాయి. నాకు తెలిసి నేను కొంతమంది సినిమాలో పనిచేసిన వాళ్ళతో మాట్లాడి నేను ఇదే క్వశ్చన్ అడిగితే OG మీద ఎందుకంత కాన్సన్ట్రేషన్ అంటే first is director Sujeeth, Pawan Kalyan గారికి ఉన్న మేనియా, అండ్ మోర్ ఓవర్ ఇందాక మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సరు, పవన్ కళ్యాణ్ గారిని స్క్రీన్ మీద ఎలా చూడాలని ఫ్యాన్స్ అనుకుంటారో the same way he has presented it. మీరు కూడా అన్నారు చాలాసార్లు ఆయన లుక్ కానీ, అసలు ఆయన వచ్చిన వాకింగ్ స్టైల్ కానీ, ఆ స్వాగ్ కానీ ఇలా ఉంది.
అవును అవును, ఇప్పటి వరకు మనం చూడలేదు.
That's a hook point డెఫినెట్గా that will hook and it will pull the crowd also. అందుకనే మేనియా అనేది OG సినిమాకి వచ్చింది, just because of Pawan Kalyan గారి looks, no doubt about it, and Sujeeth's presentation. ఆ ప్యాకేజ్ చేశాడు చూసారా, ఫ్యాన్ బేస్డ్ మూమెంట్స్, ఆ హుక్ మూమెంట్స్ ఎక్కువ ఉంటాయి థియేటర్స్లో. అది మనం ట్రైలర్స్లో కూడా చూసాం అది. అందుకని OG OG అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ గారికి హై అండ్ ఫ్యాసినేషన్ వచ్చేసింది.
బస్ తప్పకుండా సార్, ప్రేక్షకులు కూడా రేపు రిలీజ్ అయ్యే
రేపు రిలీజ్ అవబోయేది melody song that too from Thaman. So దీని మీద in depth, in detailing, decoding మనం ఎల్లుండి అలా ఇద్దాము, రేపు ఇవ్వడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా సార్, నమస్తే.